హలాల్ చేస్తారు. హలాల్ చేసిన తర్వాతనే తింటారు ఏదైనా కానీ. ముస్లింలు తినే ప్రతి పదార్థం మీద వాళ్ళు ఒక ఫత్వా జారీ చేస్తారు. ఏంటంటే హలాల్ ప్రోడక్టా కాదా, హలాల్ ఉంటేనే తినాలి, లేకపోతే ఇస్లాం దాన్ని అంగీకరించదు. మొన్న మధ్య పతంజలి వాళ్ళు కూడా హలాల్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారు. ఎందుకంటే వాళ్ళు ముస్లిం వాళ్ళు కూడా తినాలి కాబట్టి, అమ్ముకోవాలి కాబట్టి. మరి హిందువులకి ఏముంది? మరి హిందువులు ఎట్లా తినాలి? హిందువులు తినాలంటే ఏం సర్టిఫికేట్ ఉండాలి అంటే, ఒక హిందువు హుతబుక్ అన్నారు. అంటే యజ్ఞం చేసిన తర్వాత యజ్ఞశేషాన్ని తినాలి అని చెప్పారు. అతిథికి పెట్టిన తర్వాత తినాలి అని చెప్పారు. యజ్ఞం చేసిన తర్వాత ఏదైతే తింటారో అది పవిత్రము అని చెప్పారు. యజ్ఞం చేయకుండా ఎవరైతే తింటారో, ఏదైతే తింటామో అదంతా అపవిత్రము, అది పాపానికి కారణము అని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి దాన్ని కూడా సంస్కరించి స్వీకరించేటువంటి పరంపర మన దేశంలో ఉంది. సంస్కారం చేసి ఉపయోగించుకునేటువంటి పరంపర మనకు వేద శాస్త్రాలు అందిస్తున్నాయి. ఆ సంస్కరించేటువంటి పరంపరను నిరంతరం కొనసాగించడానికి ఈ శ్రావణ మాసం మనకు ప్రేరణనిస్తుంది. ఇటు బుద్ధిని సంస్కరించుకోవడానికి, అటు మనస్సును, శరీరాన్ని, వాక్కును, ఇక త్రికరణ శుద్ధిగా మనిషిని పవిత్రము చేయడానికి ఈ యొక్క శ్రావణ మాసం అనేటువంటిది మనకు ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఋషులతో, మునులతో, విద్వాంసులతో సాంగత్యాన్ని పెంపొందించడానికి మనకు ఈ యొక్క పవిత్ర మాసం శ్రావణ మాసం ఒక అవకాశాన్ని కలిగిస్తుంది. జన్మనా జాయతే శూద్రః సంస్కార ద్విజ ఉచ్యతే అని చెప్పారు. వేదం ఏమంటుందంటే వారు వీరు అని కాకుండా పుట్టుకతో అందరూ శూద్రులే అని చెబుతుంది. స్వాతంత్ర సంగ్రామ సమయంలో గాంధీజీ కేరళ వెళ్తాడు. అక్కడ నంబూద్రి బ్రాహ్మణులు ఉంటారు. వారితో చర్చలు చేద్దామని ఒక బ్రాహ్మణు ఇంటికి వెళ్తాడు. వెళ్ళి చర్చలు చేస్తారు. వారికి వీరికి మధ్య అభిప్రాయ భేదాలు వస్తాయి. గాంధీజీ అక్కడి నుంచి వచ్చేస్తాడు. వచ్చేసినప్పుడు ఎక్కడైతే గాంధీజీ కూర్చుంటాడో ఆ బెంచి మొత్తం, ఆ స్థలాన్ని మొత్తం కూడా గోమూత్రంతో, నీటితో బ్రాహ్మణులు శుద్ధి చేస్తారు. ఎందుకు అంటే వారు బ్రాహ్మణులు తప్ప మిగతా ఏ కులంలో ఎవరు పుట్టినా, క్షత్రియుడు కావచ్చు, వైశ్యుడు కాబట్టి ఇక ఏ కులంలో పుట్టని వాళ్ళంతా కూడా వారు శూద్రులుగానే భావిస్తారు. వాళ్ళంతా కూడా మిగతా వాళ్ళందరినీ శూద్రులుగానే వారు అంగీకరిస్తారు. అంతటి తీవ్ర స్థాయిలో ఆ శూద్రత్వ భావన అనేటువంటిది ఆ కాలంలో ఉండేది. దాని పరిణామం ఎంత తీవ్రంగా ఉంది అనేది మనకి ఇప్పటికి కూడా అర్థమవుతుంది. మరి వాస్తవంగా ఈ యొక్క శూద్రత్వం అంటే ఏమిటి అంటే, ఎవరు వేదశాస్త్రానికి విరుద్ధంగా జీవితాన్ని గడుపుతారో, వేదశాస్త్రాలను విన్నా కానీ తెలుసుకోరో, వేదశాస్త్రాలకు అనుగుణంగా జీవితాన్ని గడపరో, వేదశాస్త్రాల పట్ల వైముఖ్య భావాన్ని కలిగి ఉంటారో వీళ్ళంతా కూడా శూద్రులే అని చెప్పారు. ఎవరు వేదాన్ని చదివి వేదాన్ని తెలుసుకొని దానికి అనుగుణంగా జీవితాన్ని గడుపుతారో వారు ద్విజులు అని చెప్పారు. అందుకే సంస్కార ద్విజ ఉచ్యతే అంటే వీళ్ళంతా సంస్కరింపబడినటువంటి వారు. ఎలా సంస్కరించబడ్డారు వీళ్ళు అంటే వేదముతో యజ్ఞముతో వీరు సంస్కరించబడ్డారు. సంస్కారం అనేటువంటిది అంత ఆషామాషి వ్యవహారం కాదు. ప్రతి వ్యక్తి కూడా, ఒక వ్యక్తిని ఇతడు ముస్లిం అంటున్నాం, ఎందుకు అంటున్నాం అంటే అతడు ఖురాన్ చదువుతున్నాడు, ఖురాన్ నేరుస్తున్నాడు, ఖురాన్కు అనుగుణంగా జీవిస్తున్నాడు కాబట్టి అతన్ని ముస్లిం అంటున్నాం. ఒకడు బైబిల్ చదువుతున్నాడు, బైబిల్కు అనుగుణంగా జీవిస్తున్నాడు, బైబిల్లో ఏం చెప్తున్నారో అదే పాటిస్తున్నాడు, అదే చేస్తున్నాడు కాబట్టి అతన్ని క్రైస్తవుడు అంటున్నాడు. మరి హిందువు ఏం పాటిస్తున్నాడని హిందువు అంటున్నారంటే ఏమి లేదు, దానికి ఒక అర్థం పర్థం ఏమీ లేదు. అంటే హిందూ శబ్దమే ఎక్కడి నుంచి వచ్చిందో అంటే అది విదేశీయులు మనకి ఇచ్చినటువంటి నామం. మరి అసలుగా మన పేరేమిటి అంటే ఆర్యులు అంటున్నాం. వేదాలలో ఆర్యుడు అని చెప్పబడుతుంది. గీతలో కూడా ఆర్యుడు, ఆర్యపుత్ర. రామాయణం తీసుకుంటే ఆర్యపుత్ర అని సీత రాముని సంబోధిస్తుంది. అనార్యజుష్టం అస్వర్గ్యం అకీర్తికరం అర్జున అంటాడు శ్రీకృష్ణుడు. యుద్ధము చెయ్యను నేను అని అర్జునుడు అంటే, అంటే అది కూడా ఆర్య లక్షణం, ఆర్య అనే నామాన్ని మనకు అక్కడ సూచిస్తుంది. అంటే మన పరంపర, మనకు ఇతిహాసం ఇవన్నీ కూడా మనము ఆర్యులము అని మనకు స్పష్టంగా చెబుతున్నాయి. ఒక హిందూ అనే శబ్దానికి ఇలాంటి ఆధారాలు అనేటువంటివి మన వైదిక సాహిత్యంలో, వేదాల్లో కానీ పురాణాల్లో కానీ ఎక్కడా కూడా ఒక హిందూ అనే శబ్దము మనకు ఎక్కడా కూడా కనిపించదు. అది మనకు అతికించబడింది, మన మీద బలవంతంగా రుద్దబడినటువంటి శబ్దము, ఆ యొక్క నామము హిందూ శబ్దం. అందుకే మనమంతా కూడా ఆర్యులం కావాలి, వైదికులం కావాలి అంటే మనమంతా కూడా సంస్కరింపబడాలి. నిరంతరము మనము ఈ వైదిక కర్మలను చేస్తూ పోతే అప్పుడు మనము సంస్కరింపబడతాం.
పుట్టుకతో అందరూ శూద్రులే, కానీ మరణించేటప్పుడు కూడా అతడు శూద్రుడు అయితే దానికి తప్పు ఆ వ్యక్తిదవుతుంది, ఆ కుటుంబానిది అవుతుంది, ఆ వ్యవస్థది అవుతుంది తప్ప అది వేదానిది కాదు అని చెప్పొచ్చు. ఎందుకంటే సంస్కారంతో మాత్రమే ప్రతి వ్యక్తి ద్విజునిగా మారుతున్నాడు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా సంస్కరింపబడాలి. అలా సంస్కరింపబడాలి అంటే వేదశాస్త్రాల అనుగుణంగా మనిషి జీవించబడాలి. మరి అలా జీవించాలి అంటే వేదోక్తమైనటువంటి కర్మలు మనిషి చేయాలి. యజ్ఞము చేయాలి, అతిథులకు సేవ చేయాలి, వేదాలను అధ్యయనం చేయాలి. సంస్కారాలు షోడశ సంస్కారాలతో మనిషి జీవితం అనేటువంటిది ముందుకెళ్ళాలి. ఈరోజు తీసుకుంటే మనిషికి ఎక్కడ కూడా సంస్కారం అనేటువంటిది జరగట్లేదు. ఏ వ్యక్తికి కూడా 16 సంస్కారాలు కాదు కదా, కనీసం 6 సంస్కారాలు కూడా ఎవరికి ఎక్కడా జరగట్లేదు. పెళ్లి ముందు అదేదో మాల వేస్తారు, కాస్త ఏదో ఆ రోజు జపమాల ఇచ్చి ఏదో ఇచ్చి చేస్తారు, అంతే. పెళ్లినాడు కాస్త తంతు జరుగుతుంది, వేదమంత్రాలు చెప్తారు, అగ్నిహోత్రం కూడా చేస్తే చేస్తారు, లేకపోతే లేదు. ఆ యజ్ఞోపవీత ధారణ మాత్రం కొందరు చేయిస్తారు పెళ్లిలో. ఇక అంతే, ఇక జీవితంలో అది తప్ప ఇక డైరెక్ట్ ఇక చావే. అంతకుమించి వేరే ఏ సంస్కారం కూడా ఈరోజు మన సమాజంలో, హిందూ సమాజంలో ఎక్కడా కూడా మనకు కనిపించదు. మరి అంతా కూడా శూద్రత్వం అనేటువంటిది మొత్తం వ్యాపిస్తూ ఉంది మన సమాజంలో, భారతదేశంలో అంతా కూడా. ఈ శూద్రత్వం వల్ల పరిణామం ఏంటంటే తినడము, తాగడము, డబ్బు జమ చేయడము, పిల్లలకి ఇచ్చి చచ్చిపోవడం. ఇదే పరంపర అంతా కూడా మనకి ఈరోజు కనిపిస్తూ ఉంది. మరి ఇంతటి అజ్ఞాన అంధకారంలో ఉన్నటువంటి జాతిని ఉద్ధరించాలి అంటే తిరిగి మనమంతా కూడా వేదం వైపు, వేదము చెప్పేటువంటి సంస్కారాల వైపు మనం వెళ్ళాలి. ప్రతి మనిషికి కూడా సంస్కరింపబడేటువంటి అవకాశము మనకు ఆర్య సమాజం కల్పిస్తుంది. ఆర్య సమాజంకి వస్తే ఇతనిది ఏ కులము, ఇతని ఏ మతము, ఇతని ఏ జాతి అనేది ఎక్కడ కూడా చూడరు. ఈరోజు మనం తీసుకుంటే గుజరాత్లో స్వామి సత్యవ్రత పరివ్రాజక్ గారు ఉన్నారు. వారు ఒక ముస్లిం, ఆయన ముస్లిం అయినా కూడా సంస్కృతం నేర్చుకొని మొత్తం ఇప్పుడు ఆయన గురుకులానికే పీఠాధిపతి అయ్యారు. వారు అందరికి కూడా వేదం బోధించారు. మరి మన జాతి కాదు, మన కులం కాదు, మన మతం కాదు, కానీ ఆ ఇస్లాం మతం నుంచి వచ్చి సంస్కరింపబడ్డాడు, వేదశాస్త్రాలను అధ్యయనం చేశాడు, ప్రచారం చేశాడు, సంస్కారవంతుడు అయ్యాడు. కాబట్టి ఒక ముస్లింను కానీ, ఒక క్రైస్తవును కానీ, హిందువులో ఏ కులంలో ఏ మతంలో ఎక్కడ పుట్టినా కానీ ప్రతి ఒక్కరికి కూడా సంస్కరింపబడేటువంటి అవకాశము మనకు వేదం కలిగిస్తుంది.
మన పరంపరలో ఒక వ్యక్తి బ్రాహ్మణుడు కావాలి, ఒక వ్యక్తి క్రిస్టియన్ కావాలి, ఒక వ్యక్తి క్షత్రియుడు కావాలి, ఒక వ్యక్తి వైశ్యుడు కావాలి అని నిర్ణయించేటువంటి అధికారం ఎవరికీ లేదు. వారి వారి కర్మలను బట్టి ఒకడు బ్రాహ్మణుడు అయ్యేవాడు, ఒకడు క్షత్రియుడు అయ్యేవాడు, ఒకడు వైశ్యుడు అయ్యేటువంటి వాడు. స్వతంత్రం ఉండేది. ఏ వ్యక్తి అయినా వేదాలు అధ్యయనం చేసేటువంటి అవకాశం ఉండేది. అతని బుద్ధి, అతని యోగ్యతను బట్టి గురువులు అతనిలో ఆ యొక్క పరిణతి ఉంది, అతనిలో ఆ సంస్కారం ఉంది, అతడు యోగ్యుడు అన్నప్పుడు అతడు ఏ కులం వాడు, ఏ మతం వాడు అని ఆలోచించకుండా మన గురువులు అందరికీ కూడా వేద విద్యను నేర్పించేటువంటి వారు. అంతటి సంస్కారం, అంతటి గొప్ప పరంపర ఉండేది. ఆ పరంపర అంతరించిపోవడం వల్ల ఈరోజు వేదాలు ఒక వర్గానికి, ఒక కులానికి మాత్రమే పరిమితమయ్యాయి. ఆ పరిమితమైన వర్గం కూడా పురాణాలను పట్టుకొని కూర్చుంది. వేదాలను విస్మరించి కేవలం పురాణాల్లో ఉండేటువంటి తంతువులను చేస్తూ, ఆ అబ్బాయి వచ్చాడు నిన్న మా వెంబడి, ఈరోజు పొద్దున వెళ్ళిపోయాడు. ఒక బ్రహ్మచారి వచ్చాడు. అతడు నిన్న ఎక్కడి నుంచి పుస్తకాలు తెప్పించాడు. అంటే పౌరాణికం చేస్తూ ఉంటాడు. అందులో అన్ని మంత్రాలు ఉన్నాయి. ఓం భీం భ్రం ఫట్ స్వాహ, ఓం హ్రీం హైం, అన్ని ఇవే తాంత్రిక మంత్రాలు, తాంత్రిక పూజలు మొత్తం ఇవే ఉన్నాయి. అందులో మొత్తం పౌరాణికమైనటువంటి మంత్రాలు ఇవే ఉన్నాయి. డాకిని, శాకిని, పిశాచి ఇవే అందులో మొత్తం. ఎందుకు అంటే అవన్నీ పురాణాల నుంచి తీసుకున్నారు. ఎప్పుడైతే వేదాల నుంచి మనుషులు భ్రష్టులయ్యారో, సంస్కారాలను విస్మరించారో, కామక్రోధాలకు, సుఖాలకు, భోగాలకు అలవాటు పడ్డారో, అప్పుడు మనిషికి తేరగా అన్నీ కావాలి, అన్ని సుఖాలు కావాలి. నేను కష్టపడను, నేను సంస్కారాలు చేసుకోను, నేను యజ్ఞము చెయ్యను, నేను వేదాలు చదవను, అయినా నాకు అన్నీ కావాలి, ఈ యొక్క సంసారంలోనే భోగాలన్నీ కావాలి. అంటే ఏం చెయ్యాలి అంటే ఒక కుక్కను బలియాలి, ఒక మేకను బలియాలి, ఒక కోడిని బలియాలి, తాయెత్తులు కట్టుకోవాలి, ఇవి చేయాలి, అవి చేయాలి, ఇలాంటి అన్ని పుక్కిడి పురాణాలన్నీ కూడా అందులో రాసి పెట్టారు. అవన్నీ చేస్తూ ఉన్నారు, ఎంతోమంది చేపించుకుంటూ ఉన్నారు. కాబట్టి ఏదైనా కానీ సంస్కరిస్తేనే అది యోగ్యమవుతుంది. ఏదో కచ్చా మార్కెట్ నుంచి తీసుకొచ్చుకొని కూరగాయలు మనం అట్లే తినలేమండి. వాటిని కడగాలి, కోయాలి, ఉడకబెట్టాలి, అందులో ఉప్పు, కారం, నెయ్యి అది వెయ్యాలి. అవి అగ్నిలో పక్వం చెందాలి. అలా అగ్నిలో పక్వం చెందినప్పుడే ఆ యొక్క ఏదైతే తెచ్చినటువంటి శాకం ఏదైతే ఉందో అది మనకు తినడానికి యోగ్యమవుతుంది. మరి మనిషి ఎట్లా పక్వం చెందుతాడు? మరి మనిషి కూడా పక్వం చెందినప్పుడే అతడు యోగ్యుడు అవుతాడు. దేనికి యోగ్యుడు అవుతాడు?
యోగ్యం అంటే దేనికోసం మనుషుడు యోగ్యుడు కావాలి, దేనికి పనికి రావాలి, ద్విజుడు ఎందుకు కావాలి, ఏమవసరం అంటే భగవంతుణ్ణి పొందడానికి. ఎవరికి పడితే వానికి భగవంతుడు దొరకడండి. ఎవరికి పడితే వానికి భగవంతుని యొక్క శక్తి అనేటువంటిది అందదు. యోగ్యత దేనికోసం, పవిత్రత దేనికోసం, ద్విజత్వం దేనికోసం అంటే భగవంతుని సాక్షాత్కరించుకోవడానికి. మరి ఆ ద్విజత్వాన్ని పొందాలి, సంస్కరింపబడాలి, భగవంతుని సాక్షాత్కారం చేసుకోవాలి, సంస్కారాన్ని స్వర్గాన్ని మోక్షాన్ని పొందాలి అంటే మనస్సు పరిశుద్ధం కావాలి, శరీరం పవిత్రం కావాలి, ఆలోచనలు పవిత్రం కావాలి, ఆత్మ జాగృతం కావాలి. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి జరుగుతాయంటే అగ్నిహోత్రం ద్వారా జరుగుతాయి, వేదాధ్యయనం ద్వారా జరుగుతాయి, యోగము ద్వారా జరుగుతాయి, యాగము ద్వారా జరుగుతాయి. ఎప్పుడైతే మనము ఈ యొక్క యోగాన్ని యాగాన్ని మర్చిపోయామో అప్పుడు మనమంతా కూడా పతితులమైపోయాము, విదేశీయులకు బానిసలుగా ఇప్పుడు మనమంతా కూడా బతుకుతున్నాం. అందుకనే వేదకు అవర్ లోటో అని చెప్పి మనము మహర్షి దయానందుడు ఒక నినాదాన్ని ఇచ్చాడు. అంటే తిరిగి వేదాల వైపుకు వెళ్ళండి అనేటువంటి నినాదాన్ని మనకి ఇచ్చాడు. కాబట్టి వేద శాస్త్రాలకు సృష్టికి మనిషికి అవినాభావ సంబంధం ఉంది. వేదంలో ఏదైతే ఉందో అదే సృష్టిలో ఉంది. వేదం ఏం చెబుతుందో అది సృష్టిలో జరుగుతుంది, అదే మనిషి లోపల కూడా జరుగుతుంది. కాబట్టి మనిషికి వేదానికి, సృష్టికి వేదానికి మధ్య అవినాభావ సంబంధం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మనిషిని మార్చడానికి భగవంతుడు ఇచ్చినటువంటి తత్వము ఈ యొక్క అగ్నితత్వము అని చెప్పారు. అందుకే ఋగ్వేదం నుంచి మన పరంపర మొదలవుతుంది. అథర్వణ వేదం వరకు ఈ యొక్క వేద మంత్రాల యొక్క పరంపర కొనసాగుతూ ఉంటుంది. మరి ఈ యొక్క ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, నాలుగు వేదాల్లో దగ్గర దగ్గర ఒక 2500 వరకు అగ్నికి సంబంధించినటువంటి మంత్రాలు ఉంటాయి. ఒక వేదంలో 20,000 మంత్రాలు ఉన్నాయంటే అందులో 2500 మంత్రాలు అగ్ని గురించే చెప్పారు అంటే అది మామూలు విషయం కాదు. పదే పదే అగ్ని గురించి నాలుగు వేదాల్లో కూడా చాలా మంత్రాలు చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పారు అంటే ఆ అగ్నికి అంత విశిష్టత, వైశిష్ట్యం అనేటువంటిది వేదాల్లో ఉన్నాయి. యజ్ఞములో పూజించేటువంటి అగ్ని ఏదైతే ఉందో అది జడము, పరమాత్మ తత్వం ఏదైతే ఉందో అది చేతన అగ్నితత్వం అని చెప్పారు. ఇది జడమైన అగ్ని, అది చేతనమైన అగ్ని అని చెప్పారు. మనిషిలో కూడా అగ్ని ఉంటుంది. ఎవరైతే ముందుకెళ్తారో, ఎవరిలో కాంతి ఉందో, ఎవరిలో తేజముందో, ఏ ఏ జడ పదార్థాల్లో తేజముందో వాటన్నిటిలో కూడా అగ్నితత్వం ఉన్నట్టే. సూర్యునిలో అగ్నితత్వం ఉంది, నక్షత్రాల్లో అగ్నితత్వం ఉంది.
మనిషి ముఖం తేజంగా ఉంటే అతనిలో కూడా అగ్నితత్వం ఉంది. అందుకే అగ్నిని వేదాలు పదే పదే స్తుతించాయి. స్తుతి అంటే ఒక వ్యక్తిలో, ఒక వస్తువులో ఉన్నటువంటి గుణాలను పొగడడం. ఆ పొగడడం వల్ల మనకు వచ్చేటువంటి లాభం ఏమిటి అంటే ఆ గుణాలను వాడుకోవడం, ఉపయోగించుకోవడం వల్ల మన గుణాలను మార్చుకోవడం, మన గుణాలను సంస్కరించుకోవడం, దాన్నే స్తుతి అని చెప్పారు. రాజుల దగ్గర భటులు ఉంటారు, రాజాది రాజా, రాజమార్తాండ అని చెప్పి ఇట్లా పొగుడుతూ ఉంటారు. ఎందుకంటే అతడు అన్ని యుద్ధాలు చేశాడు, గెలిచాడు, అంత పరాక్రమంతో శత్రువులను జయించాడు.